హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 4 నెలలు 5 నెలలు 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయని చూద్దామంటే, కానీ టైం ఇప్పుడు మనకి 10 గంటలకు వస్తుంది. టైం మనకి 10 గంటలకు వస్తుంది. ఈ టైంలో ఆగిన కట్టలు మాత్రమే ఉన్నాయి. కొన్నారు తక్కువే వచ్చాయి, మార్కెట్లోకి తక్కువే వచ్చాయి. రేట్లు అనేది కొంచెం పెరిగాయి నిన్న వారంకి ఈ వారం చెప్పాలా బాబాయ్? ఆ రేట్లు అనేది చెప్పాలంటే కొంచెం రేట్ అనేది మారింది. ఆ ఉండే కట్టలు కూడా మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. కొన్ని అయితే 3 మంత్స్ బ్యాచ్ కొన్ని ఉన్నాయి. ఈ ఉండే కట్టల వరకే రేట్ ఏం చెప్తున్నారు ఒకసారి తెలుసుకుందాం. ఇంకేదైనా కొన్న కట్టలు ఏదైనా ఉన్నాయంటే అలాంటి కట్టలు ఏదైనా ఉంటే ఎంత కొన్నారు అనేది అవి కూడా తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఉండే అంటే మామూలుగా టైము 10 గంటలకు వస్తుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి పిల్లలు అవన్నీ ఇప్పించి పంపించే లోపల టైం అనేది మనకి బాగా లేట్ అయిపోయింది. అందువల్ల ఉండే జీవాలు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి మేకల కట్టలు కూడా చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. ఆ మేకల వీడియో తీయాలి. పెద్ద పొట్టేళ్ళు పెట్టమని చాలా మంది కామెంట్లు కూడా పెట్టున్నారు. ఆ పెద్ద పొట్టేళ్ళు వీడియో తీస్తాను. గొర్రెల వీడియో, కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా ఉన్నాయి అక్కడ. ట్రై చేస్తాను, మేక టైం గాని ఉంటే తీస్తాను, లేదనుకుంటే ఈ పొట్టేళ్ళ వీడియో, మేకల వీడియో, గొర్రెల వీడియో, ఈ 3 వీడియోలు మాత్రమే వస్తాయి. ఉండే కట్టలు కూడా ఇవి మనకి ఇక్కడ కొని తిరుపతి సంతకి తీసుకెళ్ళి అమ్ముకునే వాళ్ళే వీళ్ళు. అయినా సరే ఇల్లు రేట్లు ఏం చెప్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. కానీ మార్కెట్ వరకు ఈరోజు కొంచెం పెరిగింది. నిన్న వారానికి ఈ రోజుకి కొంచెం ధరలు అనేది కొంచెం పెరిగింది. ఈ 4 మంత్స్ 5 మంత్స్ వల్ల నిన్న వారం అయితే తక్కువ రేట్లు చెప్తున్నారు. అదే పిల్ల ఈ రోజు మనకి 18-19 వేలు కూడా చెప్తున్నారు. సరే ఒకసారి రేట్లు వాళ్ళు చెప్పే రేట్లు ఎలా ఉన్నాయనేది చూద్దాం. స్టార్టింగ్లో మనకి బ్యాచ్ అనేది ఉన్నాయి. 4 మంత్స్ 5 మంత్స్ వస్తాయి, 4 నెలలు 5 నెలలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయో మాట్లాడిన తర్వాత రేట్ అయితే మాట్లాడదాం. లైవ్ వెయిట్ అనేది దగ్గర దగ్గర ఖచ్చితంగా 14 కిలోలు, 14-15 కిలోలు దగ్గర దగ్గర. ఎందుకంటే 5 మంత్స్ పిల్లలు కూడా ఇక్కడ ఉన్నాయి మనకి. దగ్గర దగ్గరగా పిల్లలు కూడా క్వాలిటీ బాగుంది, సైజులు కానీ క్వాలిటీ చాలా బాగున్నాయి పిల్లలు. ఆ లైవ్ వెయిట్ ఖచ్చితంగా 14-15 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 14-15 కిలోలు అనేది ఖచ్చితంగా యావరేజ్ మీద లైవ్ వెయిట్ వస్తాయి. ఎన్ని ఉన్నాయి కట్ట, రేట్ అనేది మాట్లాడదాం. ఏ బాబాయ్, ఏ ఎట్టపోయింది ఈ మధ్య కనపడలేదా? లేదు. ఓ ఇలా సంతకు వస్తుండా? ఏడ వస్తున్నా కనపడలేదే. నువ్వు ఏడ కనపడుతున్నావు అంటే ఏం భూపాలనా, ఈ 2 వారాల నుంచి సంతకు వస్తున్నాడా? నిజంగా నాకు కనపడడం లేదు ఆయన. సరే సరే, మనయేనివి ఏం చెప్పను జత? 17,500.
ఓకే, అంటే మీ మధ్య 500 బేరం. ఓకే, పిల్లలు బాగున్నాయి, క్వాలిటీ పిల్లలు అయితే చాలా బాగున్నాయి. ఓకేనా, ఎన్ని కట్ట? 31. ఓకేనా, ఈ బ్యాచ్ అనేది మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు 31 పిల్ల అనేది ఉన్నాయి. 31 పొట్టేడు పిల్లలు, పొట్టేలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మెయిల్ జత ప్రైజ్ అనేది 17,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇక్కడ లాస్ట్లో 3 మంత్స్ పిల్ల ఒక్కటైతే ఉంది మనకి. 3 మంత్స్ పిల్ల కనిపిస్తుందా? ఈ ఒక్క పిల్ల అనేది ఇది లైవ్ వెయిట్ అయితే మనకి 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మిగతా ఎన్ని మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు. వేరే బ్యాచ్ ఏమందలా ఇక్కడ వచ్చేసి 5 మంత్సా? 11,000 పిల్ల. నేను అంత రేట్లు పెడతారా బ్రో? ఏం కొన్నారా? పొట్టేలు కొన్నట్టున్నారు బండికి ఏదో.
బిజినెస్ చేస్తారు మనోళ్ళే, తెలిసిన వాళ్ళు.
ఓకే ఓకే ఓకే, మాట్లాడదాం.
హరేనని
ఒకటే ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ మొత్తం వచ్చేసి 5 నెలల పిల్ల అనేది వస్తున్నాయి. ఎన్ని ఉన్నాయి బ్యాచ్, ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూసే ముందు లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇవి లైవ్ వెయిట్ యావరేజ్ మీద 15, 16 అంత మించి పైన అనేది లైవ్ వెయిట్ ఉండవు. బాబాయ్ చెప్పండి, ఇంది అలా ఇన్ని ఎందుకు తీడువా? మిమ్మల్ని పెట్టాలా, దళారులు పెట్టి మీ నెంబర్లు పెట్టాలా? వచ్చిన వాళ్ళు ఏంది? నేను దళారు లెక్క కాదు, నేను దళారు లెక్కని తీసుకోను, నేను దళారు లెక్కని తీసుకోను. మేము వచ్చిన తర్వాత మార్కెట్లో జనాలు వస్తున్నారు, మీరు వచ్చిన వాళ్ళు ఇంక మళ్ళీ రాకుండా చేస్తున్నారు. ఎవరా? మేము కమిషన్లు ఎక్కువ ఎవరినైనా అడగండి, సంతలో తీసుకుంటాం మేము. ఏది జీవానికి 100 రూపాయలే తీసుకుంటాం మేము, మీలాగా మేము తీసుకోం. అందరూ ఇస్తారు నీకు 100 రూపాయలు, అందరూ ఇస్తారా 100 రూపాయలు? ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు అయితే ఉన్నాయి. లైవ్ వెయిట్ అనేది మనకి 15, 16 పదహారు, 15, 16 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఏం రేట్ చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏం అమ్మేశారా అయిందా? ఇవి అమ్మేశారా అయిందా?
అమ్మేస్తున్నాం. నన్ను ఫోటో పెట్టి తెచ్చి పెట్టు.
పేరు నిలబడు నిలబడు. డాయర్ చూపించానా? ఎంత బాబాయ్? 20 అమ్మేశారా కొన్నారా? మీరు అమ్మేశారా? ఎంతకు అమ్మారా? 20,000 జత 20,000తో, అంటే పిల్ల 10,000 లెక్కన. వాస్తవేనా? వాస్తవేనా? నిజం చెప్పులే అన్నా. ఇప్పుడు చెప్తా ఉండు. ఎంత కొన్నారన్నా పిల్లలు?
23,000.
ఓ నువ్వు గమ్మునవా, భయపడిపోయి రారు సంతలకి. నువ్వుగా మీరు కొన్న వాళ్ళు మీరు అమ్మిన వాళ్ళు చెప్పకూడదు అన్న. ఎంత కొన్నారన్నా? రెండు పిల్లలు 22,000. లే కట్ట మొత్తం ఏదో చెప్పినట్టు చెప్తున్నారు కదా, జనాలు మళ్ళీ భయపడిపోతారు సంతలేక. ఈయన 22,000 అంటే నేను షాక్ అయిపోతున్నాయి. అన్నీ తీస్తున్నా. ఏంది బాబాయ్ మళ్ళీ ఆ వీడియో చూసారనుకో ఇక సంతకు కూడా రారు. ఒక్క జత అమ్మి కట్ట అమ్మినట్టు చెప్పేశాడు ఆయన.
కరెక్ట్గా చెప్పాడు ఆయన మొత్తం. అన్నతో మాట్లాడదాం. ఓకే, నీ బ్యాచ్లో ఒక్క జత మాత్రమే. ఈ పెద్ద పిల్లలు, ఈ పిల్ల ఒకటి, లాస్ట్లో పిల్ల ఒకటి. అవి దగ్గర దగ్గరగా 5 months 6 months మధ్యలో అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గరగా 18-20 కిలోల మధ్యలో వస్తుంది. దగ్గర దగ్గర 20 కిలోలు రావచ్చు నాకు తెలిసినంత వరకు. 5 months 6 months మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఆ పిల్ల, ఈ లాస్ట్ చివరి పిల్ల, ఈ రెండు పిల్లలు మనకి 22,000తో, ఈ రెండు పిల్లలు 11,000 లెక్కన పిల్లలు అనేది కొన్నారు. ఈ మధ్యలో ఉండే పిల్లలు మాత్రం 5 months పిల్లలు వస్తాయి. ఈ ఉండే బ్యాచ్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. బాబాయ్ ఈ చెప్పు, నువ్వేదో పాపం జన బేరం మీద ఉన్నా, చూడు చూడు. సర్లే, ఇదే ఆ ఒకటేనా ఇదేనా? ఇది కూడానా? సర్లే, ఈ ఎన్ని ఉన్నాయా? 10 ఉన్నాయా?
మాల మనిషి నన్నువా?
తీసుకో. 10 10. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
ఈ 9.
9. ఏం చెప్పు నువ్వు?
20 వేలు చెప్పిన. 20 వేలు.
ఏంది ఈరోజు ఆ రేట్లు అంత రేట్లు చెప్తారా?
ఈరోజు ఉన్నాయి బావా.
ఓకే, ఇవి వచ్చేసి మనకి 5 months పిల్లలు. ఇవి వచ్చి జత ప్రైజ్ అనేది మనకి 20,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక 5 పిల్లలు, 3 months అనేది ఏజ్ ఉంటుంది. 3 months అనేది వయసు ఉంటుంది. ఈ 5 పిల్లలు అనేది ఉన్నాయి. ఏమి డల్లుగా ఉన్నాయి బాబాయ్? ఇదో ఈ లాస్ట్లో పిల్ల. సర్లే, అవి మామూలే, ఏదో మంచికి మూడా వేస్తున్నాయి. ఏం చెప్పు నువ్వు బాబాయ్?
ఈ జత 10,000.
జత 13,000 చెప్తున్నావు.
13,000.
పిల్ల 6,500 చెప్తున్నావు. బేరం చేసుకోవచ్చు కదా. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి 3 నెలల పిల్లలు. మన బాబాయ్ అయితే ఆ కట్టు నిక్కరు నువ్వు ఎందుకు ఎప్పేస్తావా? ఉండవా? జనాలు అందరూ చూడబల్లే. ఏం పేరు బాబాయ్?
నారాయణ పేరు.
నారాయణ.
నెంబర్ చెప్తా రాసుకో.
నెంబరు పిల్లలు ఇప్పుడు ప్రతి వారం ఉంటాయా? నెంబర్ 2 9 5 9 3 7 6 7 9.
9 5 9 3 7 6 7 9.
ఎన్ని ఇన్ని నెంబర్లు చెప్పినవా?
లేదు చూసుకో.
చాలా చెప్పావు నువ్వు.
9
9 2 9 5 9 3 7 6 7.
5 9 3 7 6 7 9 7.
లేదు బాబాయ్. సరే పో. సరేనా? ఆయన నెంబర్లు ఎక్కువ చెప్పారు నేను అనుకుంటున్నా. ఒకసారి మీరు కూడా కొట్టి చూడండి, వస్తే ఆయన ఫోన్ వస్తుంది. ప్రతి వారం ఆయన దగ్గర పిల్లలు అనేది ఉంటాయి. 3 months ఉంటాయి, 4 months ఉంటాయి. కాల్ చేయండి అన్నకి, బాబాయ్కి. ఇవి వచ్చేసి మనకి జత 13,000గా చెప్పున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఎవరు ఇవి? ఓ పెదరాయుడట్రా, ఓ పెదరాయుడా, ఎవరయ్యా?
ఓ బెదరాడా, ఓ మేకపోతులు కాడ నాయన రేట్ అడగదా ఉంటాయి. ఓకే, ఇవి లైవ్ రేట్ గురించి మాట్లాడదాం, తర్వాత రేట్ అనేది మాట్లాడదాం. 3 మంత్స్ అనేది వస్తాయి కదా. 3 మంత్స్ అనేది ఖచ్చితంగా మొత్తం మనకి 3 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. పొట్టేళ్ళ కొదాలా? పొట్టేల్ పొట్టేల్ రా ముందుకు రా, కెమెరా ముందుకు రా, చెప్పు. పొట్టేళ్ళా కొదాలు కాదు కదా, ఏవోలే.
పుట్టేలు పిల్లలు పదాలు కాదు అయ్యా, పుట్టేలు అన్నీ
ఎన్నే మొత్తమా?
మొత్తం 17,
17. ఏం చెప్పున్నావు రేటా?
14.5 చెప్తున్నాను, 13.5 ఇచ్చేస్తున్నా.
అంత రేట్లు చెప్తే అట చెప్పు.
ఇప్పుడు ఆ మాదిరిగా ఉండదు.
ఈ రోజు రేటు పెరిగింది. మామూలు నిన్న వారం ఎంత చెప్పావు నువ్వా?
పోయిన వారం తక్కువ, ఈ వారం మార్కెట్ వారం వారం మార్కెట్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది.
మరి అదే కదా, ఒక వారం ఉన్నట్టు ఒక వారం మారో వారం మారొచ్చు, చేంజ్. అవునవునులే. ఎన్ని? 17 పిల్లలా?
17 పిల్లలు
ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి 17 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి 3 మంత్స్ పిల్లలు అనేది ఏజ్ ఉంటుంది.
ఎన్ని కావాలి
జత ప్రైజ్ 14,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇదే పిల్ల నిన్న వారం అయితే మనకి మార్కెట్లో 12.5, 13,000 చెప్పారు. ఈ వారం మనకి 14.5 వెయ్యి అనేది చెప్తున్నారు.
అడుగు.
అంటే ఒక వారం ఉన్నట్టు మళ్ళీ వారం అనేది మార్కెట్ ఉండకపోవచ్చు. కాబట్టి అర్థం చేసుకో, ఎందుకంటే వర్షం పడడం వల్ల మార్కెట్లోకి పిల్లలు అనేది తక్కువ వచ్చాయి. రేట్లు కూడా ఇల్లు మామూలుగా వచ్చాయి. నిన్న వారం అయితే పిల్లలు అడిగే వాళ్ళే లేరు. నిన్న వారం అయితే మనకి పిల్లలు అడిగే వాళ్ళే లేరు. ఈ వారం మార్కెట్లో పిల్ల తక్కువ వచ్చింది, కొనే వాళ్ళు ఎక్కువ వచ్చారు. అందువల్ల ప్రతి 3 మంత్స్ పిల్ల కూడా మనకి 14,000, 14.5 అట్లా రేట్లు అనేది చెప్తున్నారు. కానీ కొనే వాళ్ళు కూడా కొన్నారు రేట్లు పెట్టి అయితే. అంతంత రేట్లు పెట్టి కొన్నారంటే మళ్ళీ అమ్మేటప్పుడు ఎంతగా అమ్మాలో ఒక్కసారి ఆలోచించుకున్నారు. ఏదైనా కూడా కొనేటప్పుడు మనం ఎంతగా తక్కువలో అయితే మనం తీసుకుంటామో అమ్మేటప్పుడు మనకు అదేవిధంగా ఆ పిల్ల ఇప్పుడైతే ఒక బ్యాచ్ చూసా ఉదయాన్నే, అవి గట్టిగా 16-17 కిలోలు లైవ్ వెయిట్ ఉండొచ్చు. అలాంటి పిల్ల 17,500 అనేది కొన్నారు. అంటే మనకి
ఆ చెక్ పోస్ట్ తీసి మంత్రికి పెట్టా.
చెక్ పోస్ట్ వాళ్ళతో మనకేం పని, మిమ్మల్ని పెట్టాలా? ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి 14,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. కానీ ఎవరైనా సరే చూసి జాగ్రత్తగా కొనుక్కోండి. కొనేటప్పుడు అయితే ఎంత జాగ్రత్తగా కొనుక్కుంటారో అమ్మేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా అమ్ముకోండి. ఎందుకంటే రేట్ ఎక్కువ పెట్టి కొన్నారంటే అమ్మేటప్పుడు మీకు చూసుకుంటే నష్టంకే అమ్మాలి. కానీ ఏదైనా సరే పిల్లని బట్టి రేటు పెట్టుకోనండి, అంతేగాని తెలియనప్పుడు ఆ పిల్ల ఎంత వయసు ఉంటుంది, అది లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అని అవి అంచనా వేసి కొనండి. అంతేగాని ఆ పిల్ల మనకి 6,000 పిల్లని 7,000 7.5 వెయ్యి పెట్టి కొన్నారంటే మీరు ఎన్ని రోజులు పెడితే కానీ మళ్ళీ ఆ 7.5 వెయ్యికి అమ్ముతుంది. మీరు 3 మంత్స్ కష్టపడినా కూడా పిల్ల అనేది 7.5 వెయ్యికి అమ్ముతుంది. కాబట్టి జాగ్రత్తగానే చూసి కొనుక్కోనన్నా. ఇక్కడ మార్కెట్లో పిల్లలు అనేది తక్కువగానే ఉన్నాయి. మార్కెట్లోకి పిల్లలు అనేది తక్కువగానే వచ్చాయి, ఉదయం కూడా ఉన్నాయి. అప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు. ఇక్కడ వచ్చేసి ఈ బ్యాచ్ ఉన్నాయి, చూసేసి తర్వాత మనం గొర్రెల వీడియో మేకల వీడియో తీద్దాం. అమ్మేసినట్టున్నారే. ఓకే, ఇవి కూడా క్వాలిటీ పిల్ల అనేది బాగుంది, ఒరిజినల్ జుడిపి అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి బ్యాచ్ ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇవి కూడా వచ్చేసి మనకి 3 మంత్స్ 4 మంత్స్ బ్రదర్, 3 నెలలు 4 నెలల మధ్యలో 4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఓ కొన్నారన్నా బ్రో, కొన్నారా? బాగున్నారా? ఎన్ని? 5?
ఎంత చెప్పు.
ఎంత పడిందన్నా?
17,200.
17,000 పర్లే, పిల్ల క్వాలిటీ బాగుంది.
200.
ఈడే ఓనర్
బ్రో ఓనర్ అయినా ఏం పేరు?
వాసు.
వాసు.
వాసు యాదవ్.
వాసు యాదవ్. మనం యాదవ్ యాదవ్.
పొగరు ఉంది.
తెలుసు
ఓకేనా, ఖచ్చితంగా. మనకేనా ఎవరు?
నాకు అక్కడ మైదుకూరు. నేను నిన్ను ఫాలో అయినా మొన్న లాస్ట్ వీక్ అడగలేదా నేను అక్కడికి వస్తానని?
మైదుకూరా? ఆహా, ఓకే. Okay okay okay, correct correct. ఓకేనా, పర్లేదు, పిల్లలు పర్లేదు, రంగులు బాగున్నాయి, పిల్ల క్వాలిటీ ఉంది, పర్లేదు అన్న, పిల్ల వరకు పర్లే.
ఇయ్యే కొన్ని తక్కువ ఒకటి కొన్నేనా దాంట్లో మిక్స్డ్కి
పర్లే పర్లే, పిల్ల క్వాలిటీ బాగుంది, బాగుంది.
నేను క్వాలిటీ కొనేది వీడికి.
ఓకే ఓకే అండి, ఓకే, పిల్లలు పర్లేదులే. ఏం వాసు బ్రదర్, మ్యారేజ్ అయింది ఒక్కసారైనా? ఒక్కసారి కూడా కల ఒకసారి కాదు, ఒకసారైనా అయిందా మ్యారేజ్? ఒక్కసారైనా అయిందా అంటున్నా. ఓకేనా, ఈ 5 పిల్లలు అయితే మన సబ్స్క్రైబర్ జత 17,500, 17,000, 17,200. ఓకే, 17,200 అంటే పిల్ల 8,100, 8,600, 8,600 లెక్కన మనకి పిల్ల అనేది పడింది. పిల్ల అనేది క్వాలిటీ బాగుంది. 4 మంత్స్ పిల్లలు లైవ్ వెయిట్ దగ్గర దగ్గర 15 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. పిల్ల జాడు కానీ రంగులు కానీ పిల్ల అనేది బాగుంది. 17,200తో ఈ బ్యాచ్ కొన్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకొక 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కట్ అయిన ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం, తర్వాత రేటు. ఏమయ్యా తిన్నారా లేదా? అది వాటికి మళ్ళీ పెట్టాలి, మీరు లేట్ చేయబాటు. రేపు మళ్ళీ తిరుపతి దాకా పాపం ఉండాలి, అవి నీళ్ళు మేత బాగా పెట్టండి వాటికి. ఓకే, ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, రేట్ అనేది మాట్లాడదాం. ఈ లైవ్ వెయిట్ అనేది మనకి దగ్గర దగ్గరగా 12 కిలోలు యావరేజ్ మీద 12 13 మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తుంది. 12 కానీ 13 కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, రేట్ అనేది చూద్దాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్? ఎన్ని ఉన్నాయి?
16,
16 పిల్లలా? ఏం చెప్పను?
16.5.
16,500. అబ్బా, ఏను అంత రేట్లు చెప్పబాగండి మీరా, చెప్తే జనాలు రారు ఇంక మార్కెట్ లేక.
జత.
అంత రేట్లు చెప్పొద్దు మీరు. 3 నెలల పిల్ల అంత రేటు చెప్తే ఎట్లా చెప్పు? నమస్తే.
పెద్ద పిల్లల రేటు వాళ్ళు ఇచ్చుకో.
అంత రేట్లు చెప్పొద్దు సరేనా? జనాలు సంతలోకి రావాలంటే మీరు దాని దగ్గర రేటు చెప్పండి.
ఏం చెప్పినాడా
అయ్యే 16.5 వేలు చెప్తున్నారు బాబాయ్.
చూసా?
ఇంకా ఆ రేటు చెప్తే రేపు సంతకి ఎవరు వస్తారు?
11:30కు 12కు కొని ఉంటారు.
కరెక్ట్ బాబాయ్, నిన్న అయితే పరిస్థితి.
ఆ మంచి కేడి దొంగ, ఆ మంచి కేడి దొంగ
తిరుపతి సంతకు వస్తాడు, మళ్ళీ పిల్లకి 1000 రూపాయలు కావాలి ఆయనకి. 11.5 12 వేల రూపాయల పిల్లలు అంత రేటు చెప్తాడు చెప్పు.
15,000
అవి మరీ ఎక్కువ రేటు చెప్తున్నారన్నా.
ఆ యూట్యూబ్లో
చెప్పు బాబాయ్, చెప్పండి బాబాయ్, చెప్పండి, మీరు చెప్పండి, కరెక్ట్గా చెప్పండి.
వాళ్ళు వచ్చేస్తారు.
యూట్యూబ్ చూసే కానీ మన వాళ్ళు వస్తుండేది.
మాట్లాడినా 12,000 12.
అన్నా
నేను మీ
ఛానల్ని డైలీ అబ్జర్వ్ చేస్తున్నాను.
ఓకే ఓకేనా.
మిమ్మల్ని ఇన్స్పిరేషన్తో నేను ఇక్కడ చీప్గా దొరుకుతుంది వచ్చినాను.
కానీ నిన్న వారంకి ఈ వారం తేడా ఉందన్నయ్య. నిన్న వారం తక్కువగా ఉన్నాయి, అడిగే వాళ్ళే లేరు. మార్కెట్లో పిల్ల ఎక్కువ వచ్చింది, రేట్లు లేవు. ఈ రోజు పిల్ల మార్కెట్లో తక్కువ వచ్చింది, రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
నేను మా వాళ్ళకి అదే చెప్పాను, లాస్ట్ వీక్ తక్కువగా ఉంది అనేసి.
అవును, మన వాళ్ళు ఏమంటారంటే వెంకీ నిన్న వారం అంత తక్కువ చూపించావు ఈరోజు ఏంటంటే, ఒకటి మార్కెట్ ఎలా ఉంటుందో నేను చెప్పలేను.
అందుకని చీప్గా వచ్చి.
నిన్న వారం తక్కువ ఉన్నాయి కాబట్టి తక్కువ చూపించాను. ఈరోజు మార్కెట్ ఉంది కాబట్టి వాళ్ళు ఇదే పిల్ల 16,500 చెప్తున్నారు. ఇదే పిల్ల నిన్న 12,500 కూడా చెప్పారు బేరం. 12,500 చెప్పినా అడిగే వాళ్ళు లేరు.
అవునవును,
ఈ రోజు వాళ్ళు 16,500 చెప్తున్నారు. అది మనం ఏం చేయలేం కదా, వాళ్ళ ఇష్టం అది.
మేము ఇంకా పట్టాలని చూస్తున్నాం, కానీ రేట్లు ఎక్కువగా ఉంది.
రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
ఇది అర్థం కాదు.
రేటు ఉన్నప్పుడు కొనొద్దన్నయ్య, అదొక్కటే చెప్తున్నా. వాళ్ళు పిల్లల వాళ్ళు ఉన్నా సరే చెప్తున్నా, రేట్లు ఉంటే మాత్రం తొందరపడి కొనొద్దు.
ఎత్తేసేయండి.
ఎందుకంటే తొందరపడ్డారంటే మళ్ళీ అమ్మేటప్పుడు మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి వాళ్ళు పిల్లల వాళ్ళు ఏమన్నా అనుకొని రేటు ఎక్కువగా ఉంది అనుకుంటే కొనొద్దు. రేట్ ఎక్కడైతే తక్కువ ఉందో ఆ రోజే కొనుక్కోండి. అది ఎక్కువ చెప్తున్నప్పుడు ఎక్కువ చెప్పవద్దు. ఓకేనా?
నేను మీకు కాల్ చేస్తాను 2 మంత్స్ తర్వాత మళ్ళీ.
ఓకేనే, ఖచ్చితంగానే. ఓకే ఓకే, ఖచ్చితంగానే. బాబాయ్ ఓకేనా. ఇవి అయితే మనకి రేట్లు అనేది మాత్రం ఈరోజు భోపాలన్నా ఏందన్నా అంత రేటు చెప్తున్నాయన, నువ్వు చెప్పు కరెక్ట్ రేటు.
ఏవి
ఈయన రేటు ఆయన చెప్పిన రేటు ఇప్పుడు నువ్వు చెప్ప.
అన్నా కట్ట మీద అయితే 13.5 అయ్యే. ఆ విడిగా మేలు పిల్లలు అంటున్నారు కూడా 15,000 పడతాయి అవి.
ఈయన అంట చెప్పలా, 16,500 చెప్పాడు అన్న. అంత రేటు చెప్తే రేపు పొద్దున మార్కెట్లకి అది చేయవు కదా, పిల్లల బట్టే రేటు చెప్పాలి.
అంతది చేయవు. మేము 12.5 కొన్నాము, 13,000 వస్తే ఇచ్చేస్తాం అంతే.
మరి అది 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 రేటు. ఎందుకంటే ఇప్పుడు ఈ 16,500 అంటే నువ్వు గమ్మున బాబాయ్ అంత రేటు చెప్పకూడదు. కానీ ఎందుకంటే మన వీడియో చూస్తారు, అరే ఈ పిల్ల అంత రేటు అంటే ఆలోచిస్తారు. ఓకేనా? అది బేరం ఆయన తెలియక చెప్పాడు. జత మనకి 13,500గా చెప్తున్నారు. ఫైనల్గా అన్న వాళ్ళు ఇక్కడే 12,500 కొన్నారంట ఈ బ్యాచ్. ఇక్కడ మళ్ళీ తిరుపతి సంతకి తీసుకెళ్లి వాళ్ళు 13,000 అంటే జతకు ఒక 500 వచ్చినా కూడా అమ్మేస్తారు మారు బేరం. ఇక్కడే కొనుక్కొని మా తిరుపతి సంత, పీలేరు సంత వేస్తుంటారు ప్రతి వారం. పిల్లలు అనేది మనకి జత 13,500 బేరం. ఇందాక 16.5 అన్నాడు, అంత రేటు కాదు, పర్లే రీజనబుల్ రేటే చెప్తున్నారు. అంటే మార్కెట్లో ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండదు కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. ఓకేనా? ఈరోజు మార్కెట్లో చూపించడానికి కూడా మనకి పిల్లలు అనేది ఇంకా లేవు. ఎందుకంటే టైం మనకి ఇప్పుడు 10 గంటల పైన అయిపోయింది. అందువల్ల పిల్లలు అనేది చాలా వరకు రావడమే తక్కువ వచ్చాయి. కొనే వాళ్ళు ఉదయాన్నే కొని తీసుకెళ్ళిపోయారు. ఇంకా మనకు గొర్రెలు వీడియో తీసుకోవాలి, ప్లస్ పెద్ద పొట్టేలు వీడియో కూడా తీస్తాను. కటింగ్ పర్పస్ గొర్రెలు ఇందాక చూసాం వీడియో తీసేటప్పుడు వెళ్ళిపోయి గేట్ దగ్గర ఉన్నాయి చూడండి, ఆ గేట్ దగ్గర వెళ్ళిపోతున్నాయి. కాబట్టి కటింగ్ పర్పస్ జీవాలు ఈ వారం తీయడానికి కుదరదు నాకు, నెక్స్ట్ వారం ట్రై చేస్తాను. ఇంకా మేకల వీడియో తీయడానికి వెళ్ళాలి, టైం లేదు. ఈ వారం చూపించడానికి జీవాలు లేవు ఇక్కడ మార్కెట్లో. ఫైనల్గా ఒకే మాట చెప్పాలి, ఇక్కడ మార్కెట్ ఈ వారం కొంచెం రేట్ అనేది పెరిగింది. రేపు వారం ఎలా ఉంటుందో మనం చెప్పలేము కాబట్టి అర్థం చేసుకోండి. ఒక వారం ఉన్నట్టు ఒక వారం మార్కెట్ ఉండదు. ఓకేనా? ఇక మేకల వీడియో తీసుకోవాలి, గొర్రెల వీడియో తీసుకోవాలి. ఓకే, ఎందుకంటే మన పల్లెల్లో మన తిలక్ అన్న వాళ్ళు వచ్చున్నారు. ఆయన మళ్ళీ నా దగ్గరికి ఐదోసారి రావడం.
అది ఒకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీడియోలు పెట్టలేదని చాలా మంది అడుగుంటున్నారు అన్న, అవి ఒకసారి అర్థం చేసుకోండి. మనకి ఇంటి దగ్గర పర్సనల్ పని అంటే మన పొలాలు అవి కొద్దిగా పని మీద ఉన్నాను, అందువల్ల మార్కెట్ సారీ పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు కానీ అట్లాంటివి పెట్టలేకపోతున్నాను. అందుకని నెక్స్ట్ ట్రై చేస్తాను. ఎందుకంటే జనవరి దాకా కొంచెం మనకి ఆ వరి నాట్లు అవి కొంచెం బిజీగా ఉంటాను. నెక్స్ట్ వారం అనేది ఇంకా నీట్గా చూపించడానికి ట్రై చేస్తాను. ఈ వారం మన సబ్స్క్రైబర్స్ రావడం వల్ల వీడియోస్ తీయడానికి కుదరలేదు. నెక్స్ట్ పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు కూడా గొర్రెల వీడియో కానీ పొట్టేళ్ళ వీడియో కానీ పెట్టేదానికి బండా <laughs> తీస్తానా. యాదవ్ యాదవ్ ఓకే, మన వాళ్ళే ఇక్కడే మన సబ్స్క్రైబర్స్. తీస్తా ట్రాన్స్పోర్ట్ చెప్తానా, మీ నెంబర్ పెడతాను. ఏం పేరు పెట్టున్నావు? యాదవ్ గారు అబ్బాయివా? యాదవ్ గారు <laughs> ఎస్ మన తీసాగా. ఓకే ఓకేనా, మనకి టైం లేదు, లెంత్ వీడియో వచ్చినట్టుంది. నెక్స్ట్ వారం అయితే ట్రై చేస్తా మ్యాక్సిమం. చూపించాను యాదవ్ గారు అబ్బాయి గారు చూపించాను. <laughs> సరే సరే ఓకేనా, నెక్స్ట్ వారం ట్రై చేస్తా. పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు కూడా, పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు కూడా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తా మ్యాక్సిమం. రేపటి నుంచి మనం వీడియోలు కంటిన్యూ చేస్తాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, thank you brother.